రోడ్డు వేయాలని చెప్పు.
మాకు రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా, ఏం లేకుండా, బురదలో కూరగాయలు వచ్చేదానికి బరువు అవుతుంది, నీళ్లు వచ్చేదానికి తాగేదానికి బరువు అవుతుంది, పిల్లలు తిరిగేదానికి బరువు అవుతుంది. మాకు దయచేసి రోడ్డు వేసేటట్టుగా చేయండి.
పలానా వార్డు 21వ వార్డు ఇది. 20 ఏళ్ళ నుంచి ఈ రోడ్డు లేక పెద్ద అగసాట్లు పెడతాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేస్తారని చెప్పేసి ఆశపడినాము. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేయలేదు. ఈ ప్రభుత్వం అన్నా వచ్చే మాకు వేస్తారని చెప్పేసి ఎగదొస్తున్నాము మేము. మా మీద ఈయమ్మ దిజి రెడ్డి దయ్యుంచి కాపాడి మమ్మల్ని గడ్డకెత్తే ఎప్పటికైనా మిమ్మల్ని మర్చిపోకుండా మిమ్మల్ని ఏడుకుంటా దేవుని మాదిరి ఏడుకుంటా ఉంటాం తండ్రి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు నడసాలన్నా ముసలోళ్ళు ముసుకోళ్ళు నడసాలని బురదల్లో, ఈ బురదల్లో ఈ వానల్లో తిరగాలన్నా కూడా పెద్ద ఘోరంగా ఉంది ఇక్కడ. దాని గురించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని గడ్డకెచ్చే రైటేను. గడ్డకేయకుంటే మనం ఏం చేయలేము. అంతా ముందుగా ఏమో ఏం చెప్తారు, ముందుగా ఏమో బెల్లం బెల్లం కదా పెట్టేట్టు పెడతారు. ఇస్తాము బాగా మాట మంచి మాటలు. ఏం మాటలు, ఓట్లు పోయినా మేము వేస్తాము, ఓట్లు పోయినా మేము వేస్తాము రోడ్డు అని. మళ్ళీ వచ్చేసి ఇసంతో ఓట్లు అయిపోయిన పాటే మళ్ళీ ఇసంతో సమానం అయిపోయినాయి వాళ్ళ మా మాటలు. దాని గురించి మీరు ఏ కాడికి దయించి విజయమ్మ దిజిరెడ్డి మమ్మల్ని దయించి మా రోడ్లు చూసి మమ్మల్ని కాపాడి మమ్మల్ని కరుణించు తండ్రి మహానుభావ. ఏ నిన్ను కాదని మేము ఎక్కడే పోలా, అంతా తెలుగుదేశం పార్టీ అయిపోద్ది ఈడ మొత్తం ఈ రోడ్డుకి నెచ్చే. దాని గురించి ఎప్పటికి కూడా నిన్ను ఏమారము, దాని గురించి మమ్మల్ని కాపాడు తండ్రి.